తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నమస్కారం. ముఖ్యంగా ఈ మధ్య హాస్టల్స్లో విద్యార్థులు ఆహారం తిని హాస్పిటల్ పాలవుతున్నారు. మీ అందరికీ తెలుసు, పేద మధ్యతరగతి విద్యార్థులు ఎక్కువ మంది హాస్టల్స్లో, గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. అక్కడ ఉన్నటువంటి వసతులు కానీ, అక్కడ ఉన్నటువంటి భోజన పరిస్థితి కానీ, ఇతరత్ర ఫెసిలిటీస్ కానీ మనం విజిట్ చేయాల్సిన అవసరం ఉంది. స్థానిక ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా బీజేపీ నాయకులకు విజ్ఞప్తి, మనం హాస్పిటల్సే కాకుండా, ఈ హాస్టల్సే కాకుండా ఎక్కువ పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ ఆఫీసులో పోతూ ఉంటాం. వీటిని కూడా మీరు వెళ్ళండి, అక్కడ స్థితిగతులు చూడండి, ఆహారం ఎట్లా ఉందో చూడండి, వాటికి సంబంధించిన సమాచారం సేకరించండి. అక్కడ ఉన్నటువంటి స్థితిగతుల్ని ఫోటోల ద్వారా కానీ, వీడియో ద్వారా కానీ, ఆ యొక్క లోటుపాట్లు ఉంటే సోషల్ మీడియా ద్వారా ఆ యొక్క స్థానిక ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ సామాజిక మాధ్యమం ద్వారా తెలియజేయండి. మాకు కూడా అంటే బీజేపీ యొక్క official handle, social media handles కానీ, నాకు వాట్సాప్ ద్వారా కానీ సమాచారం ఇస్తే మేము కూడా ఈ యొక్క సమస్యల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే అవకాశం మెండుగా ఉంటుందని, ఇది ఒక దైవ కార్యక్రమంగా తీసుకొని రోజు అట్లీస్ట్ వారానికి ఒకసారైనా ఒక హాస్పిటల్ లేదా ఒక హాస్టల్ లేకుంటే ఒక స్కూల్ విజిట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.